దాన్నే జాలంటారా చిదంబరం.
మెల్లకొన్నా అందుకేనా కళ్ళద్దాలు పెడుతున్నాడు. Hi, welcome to enjoy Chera channel. చిన్న సినిమా trailer ఒకటి రిలీజ్ అయింది, దాని రియాక్షన్ ఏంటో చూసేద్దాం. ఆ సినిమా ఏంటో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు, trailer చూడలేదు, సినిమా హీరో తెలియదు, హీరోయిన్ తెలియదు, ఆ హిస్టరీ తెలియదు. సరదాగా చూద్దాం, trailer react చేద్దాం. Chidambaram start. Chinta Varalakshmi presents
చిన్నప్పటి నుంచి ఇదే ఊర్లో ఉన్నా నాకు ఈ ఊరు ఎప్పుడు బరువుగానే అనిపించింది. ఎప్పుడెప్పుడు ఈ ఊరు వదిలి బయటికి వెళ్ళిపోతానా అని ఆలోచిస్తూనే ఉండేవాడిని.
కళ్ళద్దాలు లేకుండా నువ్వు నా ముఖం ఎప్పుడైనా చూసావా?
కళ్ళద్దాలు
అదే చక్కగా వేరే దేశం వెళ్ళిపోయాను అనుకో.
అంటే కళ్ళద్దాలు ఎందుకు పెడుతున్నాడు?
సంతోషం.
కళ్ళద్దాలు వెనక ఏముంది? గుడ్డోడైతే కాదు, ఎందుకంటే తిన్నగా వెళ్తున్నాడు కాబట్టి.
నీ పేరు చిదంబరమా?
కాదండి.
మరేంటి అందరూ చిదంబరం అని పిలిస్తే పిలిపించుకుంటున్నా?
అలవాటు అయిపోయిందండి.
అలవాటు అయిపోయిందా క్యారెక్టర్?
అంటే ఏంటి? లీలా అని పిలువు, నాది నీ వయసే.
మన చిదంబరం గారులే.
ఏంటి మీ అన్నయ్య మాట్లాడ్డా?
నా పేరు చిదంబరం కాదు.
వీడికంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా?
గాలన్య అడగాలి.
గాలే గాలంటే అమ్మాయా?
ఈ తోటలందరికీ పెళ్ళి అయిపోయింది, నువ్వు ఎప్పుడు చేసుకుంటావో ఏంటో.
ఇప్పుడు ఏం చేద్దాం? మా అమ్మ నాకు పెళ్లి సంబంధం చూసింది.
మ్యూజిక్ బాగుంది, చిన్న సినిమా.
ఎప్పుడు అమ్మాయి పక్కన కూర్చోలేదా?
లేదండి.
కనబడుతుంది.
It's okay.
కనబడుతుంది. గోదావరి.
మాట్లాడినా మాట్లాడాలి కదే.
నాకు నువ్వంటే
స్పాంటేనికల్ గా రావట్లేదురా ఇప్పుడు. కాళ్ళు అంకురోల్ని నీలా కన్ను అంకురోల్ని చూస్తే అని సౌండింగ్ ఇచ్చుకుని అయ్యో పాపం అని కళ్ళతో చూస్తారా, దాన్నే జాలంటారా చిదంబరం.
మెల్లకొన్నా అందుకేనా కళ్ళద్దాలు పెడుతున్నాడు.
మెల్లకని ఎప్పటికీ పోదు నీకు. ఇలా కళ్ళద్దాలు వెనకాలే దక్కుని సావు.
ఈ ఊర్లో ఎవరికైనా బాధ అర్థం కాదు. 1 లక్ష రూపాయలు కావాలి, కానీ నాకు ఇది చాలా పెద్ద సమస్య.
నాకేం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదురా.
మా అన్నయ్యకి ఏమైనా జరిగితే దానికి పూర్తి బాధ్యతలు మీరే.
సూపర్ ఉందిరా. శ్రీ చిదంబరం గారు కళ్ళద్దాలు.
తలదించుకొని నడిచి నడిచి మెల్లలాగేస్తున్నాయి అమ్మా. ఇప్పుడన్నా నన్ను తలెత్తుకొని అమ్మా.
ఎప్పుడైనా తలెత్తుకొని అంటే క్యారెక్టర్ మారబోతుంది, అంటే సినిమా బాగుండబోతుంది. అయిపోయిందా? trailer ఎలా ఉంది అంటే చిదంబరం చిన్న సినిమా, చిన్న సినిమాకు సపోర్ట్ ఇద్దాం అబ్బా. చూడు ఎంత బాగుందో trailer, music, character develop. Cinema ఈ trailer నచ్చడానికి కారణం ఏంటంటే సినిమా కూడా హిట్ అయిపోద్ది. ఎందుకంటే సినిమాకి కావాల్సింది యాక్టర్ పెర్ఫార్మెన్స్, క్యారెక్టరైజేషన్ ఉంటే సరిపోద్ది, సినిమా వెళ్ళిపోద్ది. ఆ రెండు ఈ మూవీలో కనిపి చాలా బాగా. I like this Chidambaram గారు. శ్రీ చిదంబరం గారు పేరు బాగుంది, కానీ అది పేరు కాదంట, బాగా రాసుకున్నాడు కదా సినిమా. మీరు కూడా చూడండి, చిన్న సినిమాకు సపోర్ట్ చేయండి రా. అలాగే ఎంజాయ్ చేయాలి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి రా.